ఓ సామాన్యుడు ఎవ్వరూ ఊహించలేని స్థాయికి ఎలా చేరుకోవచ్చు? ఎగ్జాంపుల్ చిరంజీవి. మూసధోరణిలో సాగిపోతున్న సినిమాకు కొత్త అర్థాన్ని ఇచ్చి సినిమా స్థాయిని పెంచే నటనను ప్రేక్షకులకు ఎలా పరిచయం చేయొచ్చు? ఎగ్జాంపుల్ చిరంజీవి. తనను నమ్ముకున్న అభిమానులకు కొండంత అండగా, తనను నిలబెట్టిన పరిశ్రమను వేలుపట్టి నడిపించే పెద్ద దిక్కుగా, కేంద్ర మంత్రిగా, సామాజిక సేవకుడిగా, పాత్రలు ఏవైనా కావచ్చు, ఘట్టం ఏదైనా కావచ్చు, శిఖరం అంత ఎత్తున నిలబడే మనిషి చిరంజీవి. పునాదిరాళ్ళు అనే సినిమాతో మొదలైన శివశంకర వరప్రసాద్ అనే మామూలు కుర్రాడి ప్రస్థానం ఆ తర్వాత చిరంజీవి రూపం దాల్చి ఇప్పుడు దేశంలోనే రెండో అత్యున్నత పౌర పురస్కారం padma vibhushan అందుకునే స్థాయికి చేరుకుంది. ఇదంతా ఒక్క రోజులోనో ఒక్క రాత్రిలోనో జరిగిపోలేదు. నలభై ఐదేళ్ల ఆ మనిషి కష్టం మన కళ్ళ ముందే ఉంది. డ్యాన్స్ అందరూ చేస్తారు, కానీ బాస్లా గ్రేస్తో డ్యాన్స్ చేసేవాళ్ళను ఇప్పటికీ చూడలేకపోతున్నాం. డైలాగులు అందరూ చెప్తారు, కానీ చిరంజీవిలా ఆ సీన్కు తగిన ఎక్స్ప్రెషన్ని ఆ కళ్ళలోనే పండించడం మామూలు విషయం కాదు. అందుకే చిరంజీవి ఎవరి కష్టం మీద ఎదిగినవాడు కాదు. ఈ స్థాయి, ఈ గౌరవం ఎవరి అండాదండలతోనో వచ్చినవి కావు. పూర్తిగా స్వయం కృషి. ఎన్నో తరాలను సినిమా వైపు ఆకర్షించేలా చేసిన వ్యక్తి చిరంజీవి. సంపాదించిన దాంట్లో కొంతైనా సమాజానికి అందించాలని చేసి చూపించిన శక్తి చిరంజీవి. అందుకే ఆయనకు padma vibhushan ఓ సామాన్యుడికి దక్కిన అతిపెద్ద గౌరవం.
Padma vibhushan award వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం padma vibhushan లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి రుణం తీర్చుకోగలను? నా నలభై ఐదేళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా. కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది గోరంతే. ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది. నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తుంటుంది. నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి padma vibhushan అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్.